నిలబడ్డడురా భయపెట్టిన చల్ ప్రతికున్నడురా వాడ బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగము దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘము జై జై చంద్రమ్మ జై చె మోస కార్యకర్త ప్రాణముండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతికగాంధ్ర రాష్ట్రమా ప్రబంధులు వెలుతున్నారు రాజ్యమా శిల పలక మీద పేరు ఎల్లో సింఘమో దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో జై జై చంద్రనా జై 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 ేగమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదుగా న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా రేపు తూర్పు నముదయించేది ఉదయించేది చంద్రుడే కదా పసుపు రాసుకుంటది తూసుకోని తూసుకోని గర్చించి దూకి నడు చల్ ఓహో చూలు విప్ి దూకినది ఎలో సింఖమో దారుసు కోని వుర్రు కుతది రోడి